హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే స్పెషల్ అండి, చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. ఇవి కలర్స్ కూడా మీకు థిక్ కలర్స్ వచ్చి స్మూత్ సాటిన్ క్లాత్ అండి. అదే క్రేప్ టైప్లో సాటిన్ క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇవి లావుగా ఉండేవాళ్ళు అయితే సన్నగా కనిపిస్తారు, అంత బాగుంది క్లాత్. టై డై ఫ్యాబ్రిక్ వచ్చి షిబోరి డిజైన్ అండి. షిబోరి అంటాం కదా మనం, ఆ టైప్లో వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు ఒక్కటి ఇప్పేస్తాను, ఒక్కటి చూపిద్దాం. ఎంత బాగుందో చూసారా. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. షిబోరి డిజైన్ వచ్చి చాలా బాగుంది క్లాత్. చూసారా ఎంత బాగుందో డిజైన్ కూడా. కొంతమంది షిబోరి డిజైన్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇది పైటంచ్ అండి. ఇలాగా అన్ని కలర్స్ అంతేనండి. శారీ చూడండి, డిజైను షిబోరి వచ్చి చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా అండి, మళ్ళీ పలచగా ఉండదు కూడా. ఈ క్లాత్ చాలామంది తెలిసే ఉంటుంది. చాలా బాగుంటుంది, దలసరిగా ఉంటుంది. పెద్దోళ్ళకైనా చిన్నోళ్ళకైనా బాగుంటుంది. కొంచెం లావుగా ఉన్నోళ్ళు అయితే సన్నగా కనబడతారు. కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి ఇందులో. ఇది పింక్ అండ్ వైన్ కలర్ అండి. ఇదిగో ఫోటో చూసారా, ఫోటో కూడా ఉంది. Pink and wine colour, blue అండి, బ్లూ. దీనికి కూడా ఇంక ఇలాగే బ్లౌజ్ వస్తుందండి. ఇలా బ్లౌజ్ వస్తుంది. అన్నిటికీ ఇంతేనండి. ఇది బిస్కెట్ కలరు, స్నఫ్ కలర్ అండి. చింతపిక్క కలర్ అంటాం కదా అది. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది క్లాతులు మాత్రం. థిక్కు కలర్స్ కూడా వచ్చాయండి. ఇలాగ డబల్ కలరు, మంచి షైనింగ్ ఉన్నాయండి.
మంచి షైనింగ్.
ముందు క్లాత్ షైనింగ్ ఉంది. ఇది గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అంటాం కదా, గ్రీను బ్లూ అండి. దీనికి కూడా ఇలాగ బ్లౌజ్ వచ్చిందండి.
అన్నిటికీ ఇలా ఫొటోస్ వస్తాయండి, ఏ కలర్కి ఆ కలర్ ఫొటోస్. వీటి కాస్ట్ వచ్చి 399 అండి. 399 ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ ఒకే షిప్పింగ్లో వస్తాయండి. 60 రూపీస్కి 2 శారీస్ షిప్పింగ్ వస్తుందండి. పాత వీడియోలో శారీస్ అయినా సరే వాటిలో నచ్చినా తీసుకోవచ్చండి. వీటిల్లో ఒకటి వాటిల్లో ఒకటైనా తీసుకోవచ్చు. అలా తీసుకున్నా కూడా 60 రూపీస్కి 2 శారీస్ వస్తాయండి షిప్పింగ్లో. వీటి నచ్చిన వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp పంపండి. వేరే మోడల్ చూద్దామండి. ఇవి తీసేస్తున్నాను. ఫ్యాన్సీ లాగా ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ లాగా బాగుంటాయండి. చూడండి, మెత్తగా కూడా ఉంది, క్వాలిటీ రఫ్గా లేదు అసలు. వీటికి ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చిందండి. పళ్ళు ఇలా వచ్చింది. బాగుందండి కాంబినేషను. ఇలా అన్నిటికీ ఇలాగ వస్తాయి. 4 కలర్స్ ఉన్నాయి వీటిల్లో కూడా. ఇది కూడా మెత్తగా ఉందండి క్లాత్, సమ్మర్లో కూడా వేర్ చేసేలాగా. ఖాదీ సిల్క్ అంటాం కదా, అన్నిటికీ ఇలాగే బ్లౌజులు వస్తాయండి. పళ్ళు బ్లౌజు బ్రిక్ కలర్ అండి, ఇటుక కలర్ అంటాం కదా అదేను. ఇది కాఫీ కలర్ అండి, బిస్కెట్ కలర్ వచ్చి చాలా బాగుంది ఇది. ఇది ఎల్లోనను కాఫీ కలర్ అండి. ఇది ఎల్లో కాఫీ కలరు, ఇది ఆరెంజ్ కాఫీ కలర్ అండి. అన్నిటికీ ఇలాగ వస్తుందండి మొత్తం. ఇదిగండి ఇలాగా చాలా బాగుంది క్లాత్ కూడా. మీకు చూసిన కలర్సే వస్తాయండి, యాజ్ it ఈజ్గా, తేడా రావు శారీస్ మాత్రం. వీటిల్లో ఈ 4 కలర్స్ అండి. వీటి కాస్ట్ కూడా 399 ప్లస్ షిప్పింగ్ అండి. రెండు కూడా 399 ప్లస్ షిప్పింగ్ అండి. బయట ఎక్కువే ఉన్నాయండి వీటి కాస్ట్ వచ్చి. నేనే 650 కొన్నాను ఈ శారీ ఇంతకుముందు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.